చలిమెడ, నా పేరు గాదపాక అంజయ్య, మండల్ మునుగోడు, డిస్టిక్ నల్గొండ. నేను మునుగోడు మండల ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడిని. ఇంతకుముందుకు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఉపాధ్యక్షునిగా పనిచేసిన, ఇప్పుడు ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షునిగా ఎన్నికైనా.
ఆరు గ్యారంటీలు ఎంత మేరకు అమలవుతున్నాయి?
ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బస్సు ఫస్ట్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి సారు, నెక్స్ట్ గాసు తీసుకున్నాడు, మళ్ళీ రైతు బంధు కూడా రేపు త్వరలో వేయబోతుండు. రైతు రుణమాఫీ కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో ఆ వేసిన రుణమాఫీ బ్యాంకర్లకే పరిమితమైంది, కానీ ఏ రైతు కూడా రూపాయిన్నర తీసుకున్నట్టుగా దాఖలాలు ఎక్కడ అవుపలే. ఎంతసేపు ఉన్నా ఆ వడ్డీల కిందనే వెళ్ళిపోయినాయి. కానీ ఈరోజు డెబ్బై ఐదు శాతం మంది రైతులు, రెండు లక్షల లోపున్న రైతులు పూర్తిగా తీసుకొని లబ్ధి పొందినారు. మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇంకా కొత్త బాకీలు కూడా వాళ్ళకి ఎమ్మడే ఇవ్వమని కూడా బ్యాంకర్లకు సందేశం ఇవ్వటం కూడా జరిగింది.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఆశిస్తున్నాడు, మంత్రి పదవికి అర్హుడా?
రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికు అర్హుడే, కానీ కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది ఆయనకు. ఎట్లా అంటే ఉమ్మడి జిల్లాగా అన్నీ ఈ జిల్లాకేనా అనేది ఒక సందేహం. ఇంకా ఎస్సీ బీసీలు వీళ్ళు కూడా ఇంకా లేరా, మరి మొత్తం రెడ్డిలకే అనే దాని మీద కూడా రాజగోపాల్ రెడ్డికి కొద్దిగా బ్యాక్ అవుతుంది అని మేము భావిస్తున్నాం.
రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కాకుంటే బీజేపీలో పోతాడన్న వాదన వినపడుతుంది, ఎంతవరకు కరెక్ట్ అది?
ఏం పోడు,
అక్కడ కేంద్ర మంత్రి పదవి రెడీగా ఉన్నదని చెప్పి.
ఏ కేంద్రం ఇచ్చినా కూడా ఏం పోడు, కాంగ్రెస్లోనే ఉంటాడు, కాంగ్రెస్లోనే కొనసాగుతాడు. కాకపోతే కష్టపడతాడు, వస్తే రావచ్చు మంత్రి పదవి కూడా. మంత్రి పదవులు మళ్ళీ మార్చేది ఉంటుంది కదా, ఆ మూమెంట్లో ఏమన్నా వస్తే రావచ్చు.
గత ప్రభుత్వం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎంత మేరకు అభివృద్ధి చేసిండు?
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చేసినా కానీ ఆ కేసీఆర్ దగ్గర పోయి నా ఏరియాకి ఇది కావాలి, నేను ఇది తెస్తా అని ప్రజలకు హామీచ్చంత దమ్ము ఆ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఎవరికి కూడా లేదు. ఏం చెప్పినా కేసీఆర్ చెప్పాలి, హరీష్ రావు చెప్పాలి, కవిత చెప్పాలి, కేటీఆర్ చెప్పాలి. ఆడపోయి అడిగి రావాలి, నేను పలానా ఏరియా నా నియోజకవర్గానికి పోతున్నా, మా ప్రజలు అడిగితే నేను ఏం చెప్పాలని వీళ్ళు ఫస్ట్ పోయి అక్కడ అడగాలి. అడగటానికి కూడా ఆ అడగటానికి కూడా టైం చెప్తే చెప్పిండు, లేకపోతే లేదు.
ఉప ఎన్నికలలో రాజగోపాల్ రెడ్డి ఓడిపోయేవడానికి గల కారణాలు ఏంటి?
ఓడిపోయేవాడా రాజగోపాల్ రెడ్డి? అప్పుడు గెలిచినట్టే లెక్క.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిచిండుగా ఉప ఎన్నికలల్లో.
గెలవటం ప్రజలకు న్యాయం జరిగింది. ఎందుకు జరిగిందంటే గట్టుపల పోయి కేటీఆర్ నేను దత్తత తీసుకున్నాను అన్నాడు. ఇంకో చోట మొత్తం ఉండబడిన మంత్రులు మొత్తం తీసుకొచ్చి మునుగోడు నిండా ప్రతి ఒక్క చిన్న ఒక వెయ్యి ఓట్లున్న గ్రామ పంచాయతీలో వచ్చి ఒక మంత్రిని ఆ ఊరికి వేస్తే ఆ రకంగా వాళ్ళు చెప్పి అందరూ ఇక్కడ వచ్చి ఆ నియోజకవర్గాలు ఏవాళ్ళ మొత్తం మంత్రులు అంతా వచ్చి మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ వాళ్ళు ప్రచారం చేస్తే గెలవగలిగిండు.
ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా, తర్వాత రుణమాఫీ, రైతులు వీటి మీద బాగా డిసప్పాయింట్ అయినారు. మీ ప్రభుత్వం ఎప్పుడు వీటిని పూర్తి చేస్తుంది?
చేస్తుంది. కాలం ఇంకా చాలా ఉంది. రాష్ట్రం అప్పుల్లో ఇరుక్కొని పోయింది. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉంది. చేసే వాటిని ఇప్పుడు ఒక నాలుగు దేవుళ్ళకు మన కడుపు నొప్పి వచ్చినప్పుడు మొక్కుతాం. అన్ని దేవుళ్ళకైతే ఒకే రోజైతే మనం పోయి పూజ అయితే చేయలేము. ప్లస్ అన్ని దేవుళ్ళకు ఒకే రోజు మనం ఇది చేయలేము. కొన్ని కొన్ని చేసుకుంటూ వస్తుండు. ఇప్పుడు రా ఆరు గ్యారంటీలు అని అన్నాం. ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అవపడుతూనే ఉన్నాయి. అది ఏంటంటే రుణమాఫీ కావచ్చు, మళ్ళీ రైతు బంధువు కూడా రేపు త్వరలో అవుతుంది, ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి, భూమి లేని పేదలకు పన్నెండు వేలు ఇస్తానని దానికి స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఉచిత బస్సుని మహిళలు కొంతమంది తిరస్కరిస్తున్నది. ప్రైవేట్ ఏంది మన బలిజనులకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఉద్యోగస్తులకే, పేదోళ్లకు ఉపయోగపడతలేదని చెప్పేసి.
ఇక్కడే ఉంది మా చౌటుప్పల్ మండలం. తండాల నుంచి లంబాడీలు ఎంత లేదన్న రోజు ఒకరు ఎవరైనా ఉండి పోయి చూడమను రెండు వందల మంది కూలీలు అడ్డ మీదకి వస్తారు. వాళ్ళు పుసుకున్న పని దొరకపోతే రోజుకు వంద రూపాయలు వస్తేప్పుడు యాభై రూపాయలు, పోతేప్పుడు యాభై రూపాయలు వాళ్ళకు ఆ కిరాయి తీసుకు కిరాయి పెట్టుకొని వచ్చి అక్కడ ఏదైనా పని దొరికితే చేసుకొని ఆ జీవనం కొనసాగించే వాళ్ళు. ఇలా పిరిగి వస్తురు, పిరిగిపోతురు. ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు అడ్డ మీద కూలి దొరుకుతుంది, వాళ్ళు సంతోషపడుతురు. ఒక మహిళ దాచుకున్న పైసలు ఒక రెండు వందలు మూడు వందలు దాచుకుంటే అవి కిరాయికి పోయేది. ఆ రకంగా ఇవాళ ఏదన్నా నెలకు ఎంత లేదన్నా కూడా ఒక కంపెనీలో పనిపోయే చిన్న వ్యక్తులు రోజు యాభై రూపాయలు కిరాయి అయ్యేది. ఇలా పిరిగబోతురు, పిరిగి వస్తురు. వాళ్ళకి నష్టం ఏం జరుగుతుంది? ఎవరైనా వ్యతిరేకం చేసే వాళ్ళు మాటలు మాట్లాడుతూనే ఉంటారు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు బెల్ట్ షాపుల పైన ఉక్కుపాదం మోపిండు, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు దాన్ని?
అది తాగుబోతోనికి ఇబ్బంది అనిపిస్తుంది.
తాగుబోతానికే ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదే. తాగి సచ్చేటోళ్ళు ఎంతమంది ఉర్రు, తాగి సచ్చినాక ఆ కుటుంబాలు ఎంతవరకు రోడ్డు పాలయ్యింది, ఎంతవరకు ఇబ్బంది పడుతుర్రు. ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉండి ఆడు ఒక ముప్పై ఏళ్ళ వయసులో ముప్పై ఐదు ఏళ్ళ వయసులో చచ్చిపోతాడు. ఆ అమ్మాయి ఆ పిల్లల్ని పోషించలేక, అవతల ఆస్తులు లేక, వాళ్ళకు సరైన సంరక్షణ చేయలేక ఎంత ఇబ్బంది పడుతుంది అంటారు. చేయటం మంచిదే, కానీ తాగేటానికి ఏమవుతుందంటే జర ఇబ్బంది అనిపిస్తుంది. ఆ ఇరవై రూపాయలదేమో ముప్పై రూపాయలు అయిపోయింది. ఆ సమయానికి లేదా కానీ కడుపులో దిక్కులేని బాధ అవుతుంది.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి వచ్చే నెలలో. ఇప్పుడు మొత్తం కూడా పైసల మయం, డబ్బుల మయం. దీన్ని నిర్మూలించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
డబ్బులు పెట్టేవాడు పెడతాడు, కాంగ్రెస్ వాళ్ళు పెట్టాలని ఏం లేదు, ఈ వేరే పార్టీ వాళ్ళు పెట్టాలని ఏం లేదు. ఈ స్థానిక ఎన్నికలు అవి ప్రజల బట్టి వేస్తారు, వ్యక్తిగతం బట్టి మనిషి ఏ మనిషికి వేయాలి, ఎవరికి వేయాలి, ఎవరికి వేస్తే మన ఊరిని అభివృద్ధి పరుస్తాడు, మన జనాల్ని నిజాయితీగా సమకూర్చగలుగుతాడు అనేది జనాలు. ఇది ఏదో చేయి గుర్తు మీదనో కారు గుర్తు మీదనో వేసే ఓట్లు కావు కదా, వ్యక్తిని బట్టి వేసే ఓట్లు.
మరి ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు?
ఓటర్లక నిజాయితీ పరునికి ఓట్లు వేయమని చెప్తుంది.
అంటే తాగుడు, మందు ఇవన్నీ ఉంటాయి కదా.
అవన్నీ తక్కువ.